మీటింగ్లు ఏదా ఏదైతే జరుగుతూ ఉందో అట్లా జరపాల్సిందే అని పట్టుబడితే అప్పుడు ఒక సిఎన్ఎం మీటింగు, తర్వాత రెండు డైరెక్టర్ మీటింగ్లు అయినాయి. మనం పలు సమస్యలు పెట్టినాం, పలు డిమాండ్లు పెట్టినాం. అందులో కొన్ని మనకు అగ్రిమెంట్ల ద్వారా కూడా మనము తెలియజేసినాం. ముఖ్యంగా సిబిఎస్ సిలబస్ మీకు అందరికీ తెలిసిందే. సిబిఎస్ సిలబస్ను మనకు ప్రవేశపెట్టి స్కూల్ కూడా స్థాపించడం జరిగింది. ఇంకా కూడా స్కూల్ పెట్టి సిబిఎస్ సిలబస్ ద్వారా మన యువ కార్మిక సోదరుల పిల్లలు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళు చదువుకోవడానికి విద్యను అందించడానికి అగ్రిమెంట్ కూడా చేయడం జరిగింది. అదేవిధంగా డిస్మిస్ అయిన కార్మికులకు కూడా వన్ టైం సెటిల్మెంట్ కింద ఐదు సంవత్సరాలు ఏ ఒక్క సంవత్సరం చేసినా కానీ వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలని కూడా మనము డిమాండ్ పెడితే దాన్ని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా జే జేమీటీలు కొంతమంది పిల్లలు పంతొమ్మిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలకే ఉద్యోగానికి వచ్చారు కాబట్టి వాళ్లకు మరి వాళ్ళకు అవగాహన లేని సందర్భంలో వాళ్ళు ఉద్యోగం విడిచిపెట్టడం జరిగింది. దానిపైన సర్కులర్ విడుదల చేసి వాళ్ళకు ఇవ్వాలంటే నలభై మూడు మంది కూడా సర్కులర్ విడుదల చేయడం జరిగింది. ఇక మెయిన్ సమస్య ఏమున్నది మనకు? లాభాలు ప్రకటించాలి, వాస్తవ లాభాలను ప్రకటించాలి, అందులో నుండి ముప్పై ఐదు శాతం వాటా ఇవ్వాలని మన మెయిన్ ప్రధాన డిమాండ్ మీద మొన్న పన్నెండు తారీఖు నాడు జరిగే సిఎన్ఎం లెవెల్లో మనం పెట్టడం జరిగింది. దానికి వాస్తవ లాభాలను చెప్పకుండా దాటవేసే ధోరణి చేయడం జరుగుతూ ఉంది. దానిపైనే మనం మొన్న సమావేశాన్ని బహిష్కరించడం జరిగింది. ఇది తెలియక కొన్ని సంఘాలు ఏఐటీసీ గుర్తింపు సంఘం దీన్ని బహిష్కరిస్తారంటారు. మరి వాడు అమలు చేయనప్పుడు మనకు ఏది ఉన్నది? ఈ ఈ సంఘానికి ధర్నా చేయడం కానీ, బైకాట్ చేయడం కానీ, సమస్య పరిష్కారం చేయకపోతే నిరాదీక్ష చేయడం కానీ పోరాటమే ఏకైక మార్గం. సింగరేణి కార్మికులంతా తెలుసు. తెలంగాణ అయినప్పుడు మనం ఏం చేసినాం? నలభై మూడు రోజులు ఏకధాటిగా సమ్మె చేసి ఈ తెలంగాణ తెచ్చుకున్నాం అనేది మన సింగరేణి కార్మికుల చరిత్ర కాదు అది. యాభై రెండు రోజులు సమ్మె చేసి మనం ఆ బోనస్ తెచ్చుకున్నాం. ఏది? పిఎల్ఆర్ బోనస్. అది మన సింగరేణి కార్మికుల చరిత్ర కాదా? ఇవాళ ఒక్కొక్క హక్కు సాధించిందంటే ఈ లాభాల వాటా ఎట్లా వచ్చింది మనకు? ఆ రోజు మహేంద్ర గారు సర్ఫేస్ మైనర్ ఉంటే ఆ సర్ఫేస్ మైనర్ను మనము సింగరేణిలో పెట్టద్దని చెప్పేసి పోరాటం చేసి పదిహేడు రోజులు సమ్మె చేస్తే ఆనాటి ముఖ్యమంత్రి లాభాల వాటాను ప్రకటించడం జరిగింది. పోరాటాల ద్వారానే వస్తాయని మాకు తెలుసు. ఎప్పుడు పోరాటం చేయాలి, ఎందుకు పోరాటం చేయాలి సింగరేణి మీద అనేది కూడా ఈ నలభై రెండు పుట్టి డెబ్బై సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ యూనియన్కు వేరే యూనియన్ చెప్పాల్సిన అవసరం లేదని మీ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. మనం ప్రధానంగా మొన్న సొంతింటి పథకం మీద అందరి కోరికల కార్మికుల కోరిక ఇది. సొంతింటి పథకం అనేది ఇప్పుడు కాదు, మీ సింగరేణి పుట్టినప్పటి నుండి రెండు వేల తొమ్మిది నుండి మనం గెలిచినాక సొంతింటి పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా మనం కోరితే ఆ రోజు భూపాలపల్లిలో, శ్రీరాంపూర్లో ల్యాండ్ కొని సొంత ఇంటి కోసం ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని ఎవరు కార్మికులు యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల అది అలాగే ఉంది. ఆ డిమాండ్, ఆ సర్క్యులర్ను కూడా ముందట పెట్టి సొంతింటి పథకం ఎట్లా అమలు చేయాలని చెప్పేసి దాని యాజమాన్యం వివరిస్తే దాని మీద కూడా ఇంతవరకు ఒక సర్క్యులర్ విడుదల చేయమని మనం చేస్తే ఇంతవరకు దాని మీద చేయడం లేదు. ఇట్లా మనకు ఏదైతే పెర్క్స్ అలవెన్స్ల పైన ట్యాక్సీ కోల్ ఇండియాలో అమలు చేస్తూ ఉన్నారు, ఇక్కడ మన సింగరేణి అధికారులకు అమలు చేస్తూ ఉన్నారు. మరి కార్మికులు ఏం పాపం చేశారు? ఇంతవరకు మన టీజీబీకేఎస్ గెలిచినప్పుడు ఏ ఇన్కమ్ ట్యాక్స్ ఉందా, ఆ బోర్డు కానుకొని పోతాం మేము, ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేద్దామని చెప్పారు. మరి ఇంతవరకు రద్దు అయిందా? ఇట్లా అనేక సమస్యలపైన రేపు ఇవాళ పంతొమ్మిది తారీఖు ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు జిఎం ఆఫీస్ ముందు ధర్నా ఉంటుంది. పార్టీలకు అతీతంగా, యూనియన్లకు అతీతంగా అందరూ వచ్చి ఆ ధర్నాను జయప్రదం చేయాలని మీకు అందరికీ కోరుతూ ఇప్పుడు మన డిప్యూటీ జనరల్ సెక్రటరీ గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం.